హాయ్, హలో వివర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. సో మొత్తానికి ఫస్ట్ ఇన్నింగ్స్ అయితే అయిపోయింది ఆస్ట్రేలియాది. సో మొత్తానికి ఇండియా తక్కువ లీడ్కి అయితే రిస్ట్రిక్ట్ చేయగలిగారు. సో ఎలా సాగింది, ఏంటి అనేది మనం మ్యాచ్ వివరాలకి వెళ్ళిపోదాం. Let's move into the topic.
Hi, hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో గైస్, ఒక చిన్న విషయం అది చెప్పేసి డైరెక్ట్ మనం మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. ఏంటంటే ఏసీసీ అధ్యక్షుడిగా షమీ సిల్వా అయితే ఎన్నికవడం అయితే జరిగింది. అయితే జైషా హయాంలో ఎలాంటి మైలురాళ్లను అందుకుందో మనందరం చూసాం. నా అధ్యక్ష పదవిలో కూడా ఆటగాళ్ల భద్రత విషయమై అన్ని విషయాలపై సభ్యులతో కలిసి గట్టిగా పనిచేస్తానని కూడా షమీ సిల్వా అయితే స్పష్టం చేశారు. సో ఇక ఓవర్నైట్ స్కోర్ 86 వద్ద ప్రారంభించిన ఆస్ట్రేలియా మంచి స్టార్టే అందుకుంది. అంటే ఇనీషియల్గా మంచి స్టార్ట్ అయితే లభించింది అని చెప్పడానికి సంకోచించక తప్పదు. ఎందుకంటే 39 రన్స్ వేసి మెక్స్వీని అవుట్ అయ్యాడు. 39 రన్స్ వేసి మెక్స్వీని అవుట్ అయిన తర్వాత వెంటనే కొంత పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పబడింది. కానీ చాలా బాల్స్ ఫేస్ చేసి ఫేస్ చేసి స్టీవ్ స్మిత్ 2 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. తర్వాత ట్రావిస్ హెడ్ అండ్ మార్నస్ లబుషేన్ ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ చేశారు. మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ చేసిన తరుణంలో 50+ పార్ట్నర్షిప్ వచ్చింది, మాట వాస్తవమే. కానీ 50+ పార్ట్నర్షిప్ వచ్చిన తర్వాత 64 రన్స్ వేసి మార్నస్ లబుషేన్ అవుట్ అయ్యాడు. ఏంటి పరిస్థితి అనుకుంటున్న టైంలో, సో తర్వాత మిచెల్ మార్ష్ వచ్చిన తర్వాత మిచెల్ మార్ష్తో కలిసి పార్ట్నర్షిప్ బిల్డ్ చేసిన టైంలో మంచిగా లంచ్ బ్రేక్కి వెళ్ళే సమయానికి మంచి పొజిషన్లోనే ఉంది ఆస్ట్రేలియా. కాకపోతే ట్రైలింగ్ రన్స్కి చాలా దగ్గరలో వచ్చింది. తర్వాత కంప్లీట్గా బ్యాక్ ఫైర్ అయిందని చెప్పుకోవచ్చు. ఇండియా బౌలింగ్ అండ్ షోల్డర్స్ కూడా డౌన్ అవుతూ వచ్చాయి. సో లక్కీ వికెట్గా అశ్విన్కి ఫస్ట్ వికెట్ అయితే వచ్చింది. అక్కడ నుంచి మళ్ళీ వికెట్సే రాలేదు. సో ఒకానొక స్టేజ్లో ఆస్ట్రేలియా మంచి డ్రైవర్ సీట్లో ఉంది. తర్వాత 9 రన్స్ వేసి ఎప్పుడైతే మిచెల్ మార్ష్ అవుట్ అయ్యాడో, అలెక్స్ క్యారీతో కలిసి 70+ రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పాడు ట్రావిస్ హెడ్. 70+ పార్ట్నర్షిప్ నెలకొల్పిన తర్వాత తను 15 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. కానీ కొత్త బాల్ తీసుకున్న టైంలో కూడా ట్రావిస్ హెడ్ ఒక్కనొక స్టేజ్లో ఒక్కటే ఒకసారి బీట్ అయ్యాడు. అక్కడ నుంచి మళ్ళీ రన్స్ ఫ్లో అయితే పెరిగింది, రన్స్ ఫ్లో పెరిగింది. ముఖ్యంగా హర్షిత్ రాణా మాత్రం చాలా చాలా ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అయ్యాడు. ఒకే ఓవర్లో మూడు బౌండరీలు అయితే ఇచ్చాడు. దానివల్ల మన ట్రైలింగ్ రన్స్ అనేవి చాలా వరకు అయితే తగ్గిపోతూ వచ్చాయి. తర్వాత మంచిగా రాణిస్తూ వచ్చారు. ఎప్పుడైతే సిక్స్ కొట్టాడో ట్రావిస్ హెడ్, మంచిగా మంచి బాల్ కంబ్యాక్ యార్కర్ లెంత్ వేసి అవుట్ చేయడం అయితే జరిగింది మొహమ్మద్ సిరాజ్ అని చెప్పుకోవచ్చు. కానీ మంచి పొజిషన్లో టీమిండియా ఉంది అనుకుంటున్న టైంలో క్రౌడ్ కొంచెం బూ చేయడం అవన్నీ జరుగుతూ వచ్చాయి. బట్ బుమ్రా బ్రేక్ ఎండ్ అయ్యే లోపల ప్యాట్ కమిన్స్ యొక్క వికెట్ని తీసి పొజిషన్లో పెట్టాడు. రాగానే ఎవరైతే సెట్ అయి ఉన్నారో మిచెల్ స్టార్క్, తనని కూడా మొహమ్మద్ సిరాజ్ అవుట్ చేయడం జరిగింది 18 రన్స్కి. ఇక చివరి వికెట్ పడటానికి ఎంతో సమయం కూడా మిగలలేదు. అది కూడా సిరాజే తీసుకోవడం అయితే జరిగింది. మొత్తంగా 157 లీడ్ అయితే రావగలిగింది టీమిండియాకి. Australia lead by 157. మరి 157ని చేస్ చెయ్యాలి, అందరు క్లిక్ అవ్వాలి, మంచి టార్గెట్ సెట్ చేయాలి. బౌలింగ్ ఏదైతే ఫస్ట్ ఇన్నింగ్స్లో చేశారో అది జరగకూడదని అయితే మనం అందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you friends. ఇక సిరాజ్కి నాలుగు, బుమ్రాకి నాలుగు, అశ్విన్కి, నితీష్ కుమార్ రెడ్డికి ఒక్కొక్క వికెట్ అయితే రావడం జరిగింది. నితీష్ కుమార్ రెడ్డి మార్నస్ లబుషేన్ని అవుట్ చేయడం ద్వారా ఈ టెస్ట్ మ్యాచ్లో కూడా తనకంటూ ఒక వికెట్ కాలం అయితే ఏర్పరచుకున్నాడు. మొదటి వికెట్ని తీసుకోవడం జరిగింది సెకండ్ టెస్ట్ మ్యాచ్లో. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.